చేస్తున్నావో ఆరోపణలు నిరూపించు. బ్లాంక్ పేపర్ మీద రాజీనామా చేసేస్తాను. తులప్రాయంగా ఎమ్మెల్యే పదవిని వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఇక్కడ ఆరిమిల్లి రాధాకృష్ణ ఒక్కడే నాయకుడు. ఇక్కడ అభివృద్ధికి, సంక్షేమానికి ఈ ప్రభుత్వం అందించేటటువంటి కార్యక్రమాల్ని ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అందించడానికే మేము సాయశక్తిలా కృషి చేస్తున్నాం. నువ్వు నోటుకొచ్చినట్టు ఒళ్ళు గొల్లు తెలియకుండా ఇంట్లో వాళ్ళ గురించి మాట్లాడావంటే భ్రష్టు పట్టిపోతావు. మీ నాయకులు కొంతమంది ఇంట్లో ఆడవాళ్ళ గురించి మాట్లాడి భ్రష్టు పట్టిపోయారు. నువ్వు అదేవిధంగా భ్రష్టు పట్టిపోతావు. నిరూపించు, ఛాలెంజ్. తునప్రాయంగా వదిలేస్తా పదవిని,
జై ఆర్మల్లి.
తునప్రాయంగా వదిలేస్తా. అంతేగాని నీ రాజకీయ పబ్బం కోసం నువ్వు ప్రజల్లో నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కోసమో, కార్యకర్తల కోసమో, నీ డాబు కోసమో పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఈరోజు నీకు భవిష్యత్తులో ఎటువంటి పాఠాలు ఉంటాయో చూస్తాను. ఇక్కడ గౌరవప్రదమైనటువంటి రాజకీయాలు చేయి. నువ్వు చేసేది ఒకటి, చెప్పేది ఒకటి. నువ్వు వ్యక్తిగత ఆహ్వానం చేసింది ఎవరిని? నన్ను ఏమని మాట్లాడావు నువ్వు?